కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం రాజుగారి కోటలో వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ వంగ గీత మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల కోసం పుట్టిన పార్టీ అని ఆమె తెలిపారు. ఈ వేడుకల్లో పాల్గొన్న గీత నాయకులు, కార్యకర్తలతో కలిసి పార్టీ జెండాను ఎగురవేశారు. తన తండ్రి వైఎస్ఆర్ ఆశయాల కోసమే వైఎస్ జగన్ వైఎస్ఆర్సీపీ పార్టీని స్థాపించారని, గత 5 ఏళ్ల పాలనలో ప్రతి ఒక్క పేదవానికి సంక్షేమ పథకాలను అందిస్తున్నారన్నారు. అనంతరం నిరుద్యోగ యువతకు మద్దతుగా యువత పోరు కార్యక్రమంలో భాగంగా కార్యకర్తలు నాయకులతో కలిసి బైకులపై ర్యాలీగా కాకినాడ కలెక్టర్ కార్యాలయానికి వెళ్లారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం, గొల్లప్రోలు మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, మండల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం పిఠాపురంలో నియోజకవర్గం మొత్తం అందరూ కూడా అన్ని గ్రామాల నుండి, మండలాల నుండి, అదేవిధంగా పట్టణాల నుండి, వార్డుల నుండి కూడా నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా ఇక్కడ చేరి అందరూ అన్ని విషయాలు చర్చించుకుని, ప్రజల సమస్యలు చర్చించుకుని జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం ఒక్కటే, ఎప్పుడు కూడా అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల వెన్నంటి ఉండాలి. అధికారంలో ఉన్నప్పుడు విద్య కోసం కానీ, తాగునీటి కోసం కానీ, సాగునీటి కోసం కానీ, వైద్యం కోసం కానీ, ప్రజల యొక్క గౌరవాన్ని నిలబడటానికి కానీ, మహిళలకి అండగా ఉండటానికి కానీ, ఆర్థిక కార్యక్రమాలు కార్మికులకు కానీ, అన్ని వర్గాలకి అండగా మన ప్రభుత్వం నిలిచింది. అదేవిధంగా అధికారంలో లేకపోయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఈ 8 నెలల్లో ఇచ్చిన హామీలు ఏవి కూడా అమలు చేయకుండా ప్రజల్ని, అన్ని వర్గాల్ని ఇబ్బందులకి గురి చేస్తుంది. కాబట్టి ఈ రోజు మనం పోరుబాట చేపట్టాలని యువత పోరుబాటని కాకినాడలో ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా అందులో పాల్గొనడం జరుగుతుంది. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వటం జరగలేదు, వసతి దీవెన ఇవ్వలేదు, విద్యా దీవెన ఇవ్వలేదు, వైద్య కళాశాలని ప్రైవేటీకరణ చేస్తుంది, అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. ఇవన్నీ కూడా తక్షణం కల్పించాలని డిమాండ్ చేస్తూ మరి ఈ రోజు ఒక ధర్నా కార్యక్రమాన్ని కాకినాడలో చేయడం జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల వెన్నంటే ఉంటుంది, ప్రజల సమస్యలకి అండదండగా ఉంటుంది అని చెప్పి తెలియజేస్తాం.